ఉగాది పండగ రోజు ఇలాగ బూరెలు తయారు చేసి దేవునికి నైవేద్యంగా పెట్టండి. వీటిని తయారు చేయడానికి ఒక కప్పు మినుములు, రెండు కప్పుల బియ్యం తీసుకొని రాత్రి మొత్తం అంతా నానబెట్టి తీసుకోండి. రాత్రి అంతా బాగా నానిన తర్వాత పొద్దున వీటిని మిక్సీ గిన్నెలో వేసి కొంచెమన్ని నీళ్లు వేసి పిండి మరీ పలసగా ఉండకుండా కాస్త గట్టిగా ఉండేలా మెత్తగా అయ్యేంత వరకు మిక్సీ పట్టి తీసుకోండి. చూడండి ఇలాగన్నమాట. ఇప్పుడు మనము ఒక హాఫ్ కప్పు పెసర్లు తీసుకొని పెసర్లని దోరగా వేపుకోవాలి. లో ఫ్లేమ్ లో చక్కగా దోరగా వేపండి. బాగా వేపిన తర్వాత వేరొక గిన్నెలో వేసి వీటిని ఒక రెండు గంటల పాటు నానబెట్టి తీసుకోండి. రెండు గంటల పాటు నానిన తర్వాత వేరొక గిన్నెలో వేసి తగినన్ని నీళ్లు వేసి పెసాలు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించి తీసుకోండి. బాగా ఉడికిన పెసాలని పప్పు గుత్తితోని ఇలాగ మెత్తగా రుద్ది తీసుకోండి. తర్వాత దీంట్లో ఒక కప్పు బెల్లం వేసి బెల్లాన్ని బాగా కరిగించండి. బెల్లం కరిగి పప్పు ఉడుకుతూ ఉన్నప్పుడు కొంచెమంత ఇలాచి పొడి, చిటికడంత ఉప్పు, కొంచెం నెయ్యి, కొంచెమన్ని పచ్చి కొబ్బరి ముక్కలు వేసి దీన్ని గట్టిగా అయ్యేంత వరకు ఉడికించి తీసుకోండి. ఇలాగ గట్టిగా అయిన తర్వాత దించేసి చల్లరబెట్టి ఇలాగ ఉండల్లాగా చేసుకోండి. ఇప్పుడు మనము ముందుగా మిక్సీ పట్టిన మినపపిండిని ఒకసారి బాగా కలిపిన తర్వాత చిటికెడు ఉప్పు, ఒక రెండు స్పూన్ల వరకు బెల్లమైన చక్కెరైనా వేసి బాగా కలిపి తీసుకోండి. తరువాత ముందుగా చేసిన పూర్ణం ముద్దలని ఒక్కొక్కటిగా పిండిలో ముంచి బాగా కాగిన నూనెలో వేసి వేపండి. ఒక సైడు బాగా వేగిన తర్వాత మరొక సైడుకు తింపి వేసి వేపండి. ఇలాగ మొత్తం వేపినాక ఒక ప్లేట్ లోకి తీసుకొని మధ్యలో ఒక గుంట చేసి గుంట నిండా నెయ్యి వేసుకొని తినండి, చాలా బాగుంటాయి. ఇంకా డీటెయిల్ గా ఫుల్ వీడియో కావాలంటే ఈ వీడియో కింద లింక్ ప్లే బటన్ ఉంటుంది, క్లిక్ చేస్తే ఫుల్ వీడియో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK SARITHA COOKS. ధన్యవాదాలు.